హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని భగవంతుని అయితే కోరుకుంటున్నాం. అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. మా చెల్లెమ్మ వచ్చింది కదా, ఒకరోజు ముందైతే నేనైతే సరిపిండి పెట్టాను. అది ఎలా పెట్టానో చూడండి. మీరైతే పిండి అయితే ఆల్రెడీ పిసికిన తర్వాతనే నేను వీడియో పెట్టినాను, సారీ అండి.
పిండి అయితే మొత్తం పిసికినండి. ఇలా ఏమేమి వేసినా అని మీకు చెప్పలేను, సారీ.
ఎందుకంటే పిసికిన తర్వాతే నాకు గుర్తుకొచ్చి వీడియో పెట్టాలనేసి.
రెండు గిన్నెలు అయితే నూనె పోసుకోవాలి. ఇట్లా
ఆల్రెడీ అయితే నేను ఒక వాయువు అయితే సరిపిండి పెట్టినాక తర్వాతనే గుర్తుకొచ్చిందండి.
ఇలా పోసుకోవాలి. ఆల్రెడీ అయితే రెండు వాయిలు అయితే వేసినండి సరిపిండి అయితే.
మీకు చూపించాలనేసి ఈ వీడియో అయితే చేస్తున్నాను.
ఇలా అయితే కర్రకు ఉంటుంది సరిపిండి అయితే. ఇలా పల్చగా చేసుకోవాలి. ఇలా గిన్నెలు ఎలా పెట్టాలో నేను చూపిస్తాను చూడండి.
పిండి అయితే ఏమీ లేదండి. పిండిలో అయితే మరి జీలకర్ర పొడి,
ముందైతే ఈ పిండిలో అయితే జీలకర్ర ఉప్పు వేసి దంచి వేసిన, మళ్ళీ అల్లం వెల్లిపాయలు వేసిన, కల్జమాకు వేసిన, నువ్వులు వేపుకొని వేసుకోవాలి.
శనగపప్పు, మన నువ్వులు, ఉల్లిగడ్డ సగం కోసుకోవాలి, సగం దంచుకోవాలండి. మళ్ళీ ఇలా పచ్చిమిరపకాయలు దంచుకుని వేసుకొని, కారం వేసుకున్న, పసుపు వేసిన, మళ్ళీ ఇందులో అయితే తగినంత ఉప్పు వేసుకొని నీళ్ళు పోసుకుంటా మంచిగా పీసుకున్నా అండి.
మళ్ళీ శనగపప్పు మనం నానబెట్టుకొని వేసుకోవాలి. ఇలా మళ్ళీ సగం ఉల్లిగడ్డ దంచి వేసిన, సగం ఉల్లిగడ్డ కోసి వేసిన అండి. ఇలా కారము, పసుపు, తగినంత ఉప్పు,
పీసుకొని ముద్దలాగా చేసుకున్నా.
కజమాకు,
కానీ ఇంగ్రీడియంట్స్ వేసిన తర్వాత వేసినాక మీకు చూపించలేకపోయినాను ఒక బాధ అండి.
ఈ పచ్చిమిరపకాయలు కూడా కొంచెం దంచుకొని వేసుకోవాలండి. టేస్ట్ సూపర్ ఉంటుందండి. ఓకేనా?
వెంటనే నాకు వీడియో తీయాలనేసి గుర్తుకొచ్చి వీడియో తీస్తున్నా అండి.
ఇలా కొంచెం నూనె పోసుకోవాలి.
తర్వాత పిసుకున్న తర్వాత ఈ గిన్నెలో అయితే ఆల్రెడీ వేసి పెట్టుకున్నా కదా, ఇది రెండో వాయి అండి.
పోసుకొని మనం గిన్నె అంతా ఇలా చుట్టూ వేసుకోవాలి. చుట్టూ అనుకోవాలి. మనం ఎంతవరకు పెడతామో పిండి అంతవరకు మనమైతే ఇలా నూనె అయితే స్ప్రెడ్ చేసుకోవాలి.
రెండో వాయికి అయితే గిన్నె గరం ఉంది కాబట్టి పక్కన పట్టుకున్నా. ఇలా నూనె పోసుకొని స్ప్రెడ్ చేసుకోవాలండి. పిండి మనకి ఎంత పెడతామో అంతవరకు స్ప్రెడ్ చేసుకోవాలి.
స్ప్రెడ్ చేసి ఇంత ముద్దలా చేసుకోవాలండి.
నూనె ఎక్కువ పోసి
చేసుకొని
మనము పిండి పెట్టుకోవాలి. నూనె ఎక్కువ పోయడం వల్ల మనకు పిండి అనేది మంచిగా కాలుతుందండి.
అందులో గిన్నెలు పెట్టేసి చేయితోటి మన వేళ్ళతోటి అయితే మనం ఇలా పల్చగా ఒత్తుకోవాలి.
తర్వాత ఎంత కావాలో అంత పిండి తీసుకొని ముద్దలాగా చేసుకొని గిన్నెలోకి అయితే ఇలా పెట్టుకుంటూ చేతులతోటైతే వేళ్ళతోటైతే ఒత్తుకుంటూ పల్చగా మనం పెట్టుకోవాలి. ఎంత పల్చగా పెట్టుకుంటామో మనకు అంత కరకరలాడుతుందండి.
ఇలా పెట్టాలండి పిండి అయితే. ఇంకో ఈ రెండు గిన్నెలు అయితే పెట్టిన.
ఇలా అయితే ఈ రెండు గిన్నెలకైతే పెట్టుకున్నాను.
ఇప్పుడు ఇది పొయ్యి మీద పెట్టి మీడియం మంటలో పెట్టాలి.
పెట్టుకొని నూనె పోసుకున్న పైకి వెళ్ళి మళ్ళీ పైకి వెళ్ళి నీళ్ళు పోసుకొని రెండు గిన్నెలు స్టవ్ మీద పెట్టుకున్నాను.
ఇలా పొయ్యి మీద పెట్టుకోవాలండి. మంట మీడియం సైజులో ఉండాలి, పెద్దగాక చిన్నగాక ఇలా మీడియంలో పెట్టుకోవాలండి.
మంట అయితే చిన్నగా పెట్టుకోవాలండి. చిన్నగా పెట్టుకొని మనం కాల్చుకున్నట్టయితే మనకు సరిపిండి కరకరలాడుతుందండి.
మళ్ళీ
మళ్ళీ తర్వాత పులిహోర రేపటికైతే పులిహోరకైతే నేనైతే శనగపప్పు నానబెట్టుకున్నా, చింతపండు మరిగించుకున్నా అండి.
రేపటికి అయితే పులిహోర అయితే ఇలా చింతపండు విసికి ఇందులో
అందులో అయితే
జీలకర్ర, కల్జమాకు, ఉప్పు, జీలకర్ర మెంతుల పొడి వేసి అయితే ఇలా.
జీలకర్ర, కల్జమాకు, ఉప్పు వేసుకొని బాగా దగ్గరికి అయ్యేదాకా మరిగించుకున్నాను. మరిగించుకున్న తర్వాత ఇలా పోపుకైతే ఇలా పెట్టుకున్నానండి. నేనైతే పోపు ఏం లేదండి, సింపుల్గా మీకు తెలిసిన పోపు ఇది. ఏం కొత్తగా అయితే నేనేం చేయలేనండి, మీరు చేసినట్టే పోపు పెట్టానండి రేపటి డబ్బాలకైతే. తర్వాత సరిపిండి అయిపోయిందండి, సరిపిండి రెడీ అయింది. తినడానికైతే నేను రెడీ ఉన్నా అనేసి టేస్ట్ చేస్తున్నా. సరిపిండి అయితే చాలా బాగా వచ్చిందండి. మీరు నమ్ముతారో నమ్మరో కానీ చాలా బాగా వచ్చింది. పిండి బాగా వేసుకున్నా కదా, ఎక్కువనే చేశాను, పిల్లలు ఉన్నారు కదా అనేసి ఎక్కువనే పిండి వేసుకున్నాను అయితే.
కానీ మీరు నమ్మరు కాదు, సర్వపిండి అయితే సూపర్గా వచ్చిందండి, కరకరలాడుతుంది. అయితే మనం నూనె ఎక్కువ పోయడం వల్ల ఏమైతుంది, సరిపిండి బాగా మంచిగా నూనెలో కాగిన తర్వాత మనకు కడగ్గా వస్తుంది. చాలా టేస్ట్ ఇచ్చిందండి సరిపిండి అయితే. పిల్లలు అయితే మరీ మరీ తిన్నారు, తృప్తిగా తిన్నారు. నాకైతే హ్యాపీగా అనిపించింది. పిల్లలైతే 15 రోజులకైతే ఉండడానికి వచ్చారు, చాలా ఎంజాయ్ చేసారు అయితే పిల్లలైతే. సరిపిండి పెట్టాను ఒక రోజు ముందు, అది కూడా చాలా బాగా తిన్నారండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.